హ్మ్. సరే.
అవును, ఈజీ కదా మరి. రెండు టీముల్లో ఎవరు గెలుస్తారో చెప్పేసేసి గెలవచ్చు, గెలిస్తే గెలుస్తాం.
ఆ! అలాగా ఏత్తారు. అంటే మరి డబ్బులు మరి ఎక్కువ ఇప్పుడు అలా అయితే పెద్ద ఏముంటది హంగామా?
ఉమ్,
అసలు బెట్టింగ్‌లో ఉన్న కిక్కే అది.
ఉమ్,
బాల్ టు బాల్ జరుగుద్ది. ఓవర్ టు ఓవర్ జరుగుద్ది. ఇలా ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు ఆ బాల్ నెక్స్ట్ బాల్ వైడ్ అవుద్దా? నో బాల్ అవుద్దా? సిక్సా?
ఓ, క్షణ క్షణం.
ఇలా ఉంటాయన్నమాట. ఆ! అసలు నీకేంటి ప్రతి క్షణం ఇంకా ఆడేంటంటే కన్నురెప్ప వేయకూడదు ఇంకా.
ఉమ్,
ఐసీయూలో ఉన్నట్టే
అది
పరిస్థితి.
బీపీ వచ్చి పోతారా?
ఆ!
బీపీ వచ్చి పోతారేమో ఎవరన్నా, హార్ట్ పేషెంట్లు అయితే పోతారేమో.
ఆర్టిఫిషియల్ ఇంకా ఆడకూడదు ఇలాంటి బెట్టింగ్‌లు అయ్యిని.
ఉమ్.
ఇప్పుడు ఐపీఎల్ స్టార్ట్ అయింది కదా! ఇంకా ఇంక ఇది ఉంటది ఇంకా బాగా. ఈ
రేపు రేపు నుంచి ఉంటది.
సంపాదించే వాళ్ళ కంటే పోగొట్టుకునే వాళ్ళు ఎక్కువ.
ఉమ్. ఇంతకీ మరి నువ్వు వేస్తావు మరి?
ఈ అచ్చే తు ఇలాంటి పాపిష్టి పనులు మనం ఎందుకు చేస్తాం? మనకు చేత కాదు ఇలాంటివి. పోగొట్టుకోవడానికి కూడా ఒక ఆర్ట్ ఉండాలి. టాలెంట్ ఉండాలి. అలాంటి టాలెంట్లు మనకు లేవు.
ఉమ్,
మనం సంపాదించలేము. ఎందుకు? తెలుసు మనకి. మనకంత టాలెంట్ లేదని మనకు తెలుసు.
ఉమ్,
లేనప్పుడు ఎందుకు?
ఉమ్,
హ్మ్. ఇదనే కాదు. ఇప్పుడు ఈ కొన్ని కొన్ని వేరే బెట్టింగ్ యాప్‌లు కూడా ఉంటున్నాయి. పెట్టి బయట లీగల్ యాప్స్ ఉన్నాయి.
ఉమ్,
ఇల్లీగల్ యాప్స్ ఉంటున్నాయి. గవర్నమెంటే కొన్ని నడిపిస్తుంది.
ఉమ్. బయట పెద్ద యుద్ధమే జరుగుతుంది మీడియాలో.
ఆ! అవును. ఇప్పుడు యూట్యూబర్స్ కొట్టేసుకుంటున్నారు. ఆళ్ళ మీద కేసులేసేసి లోపలేసేస్తున్నారు.
అసలు వాళ్ళు కొట్టుకోవడం ఏంది, దాన్ని న్యూస్ ఛానల్ వాళ్ళు తెగ వేయడం ఏంది?
ఆ! ఇప్పుడు
న్యూస్.
ఇప్పుడు బెట్టింగ్ యాప్‌లు ప్రమోట్ చేస్తున్నారు ఆళ్ళు. ఇప్పుడెవరో నేను ఇలాగా ఇందులో పెట్టుబడి పెట్టాను నాకు డబ్బులొచ్చినాయని చెప్పేసి అంటున్నాడు ఎవడో ఒక ఇన్‌ఫ్లుయెన్సరు.
ఉమ్, ఉమ్,
మరి ఆడిని నమ్మిన గొర్రెలు గొర్రెలు కూడా మరి ఆళ్ళది కూడా తప్పే కదా!
ఉమ్, అవును.
అంటే ఇప్పుడు ఈజీ మనీ ఇప్పుడు 10,000 పెట్టుబడి పెడితే 1,00,000 వచ్చేస్తున్నాయని నమ్మే 3,000 పెట్టుబడి పెడితే 6,000 వచ్చేస్తున్నాయి. డబలొచ్చేస్తున్నాయి అంటే ఎలా ఇస్తాడు అసలు?
ఉమ్, ఉమ్,
ఆ ఆశకు హద్దుండాలి. ఆ యాస డాంకీ ఆశకు సిగ్గుండాలి. తప్పు కదా! అన్యాయంగా అసలు అన్యాయంగా డబ్బు సంపాదించేద్దాం అనుకుంటున్నావు నువ్వు. డబ్బులు అందుకే పోతున్నాయి మరి. న్యాయమేది?
ఉమ్,
నువ్వు డబ్బులతో ఏం చేస్తున్నావు? నువ్వు స్టాక్ మార్కెట్‌లో పెట్టావనుకో, ఒక షేర్ కొన్నావనుకో, కంపెనీ వాడు నీ డబ్బులతో వాడు ఏదో రొటేషన్ చేసుకుంటాడు. ఓ ప్రొడక్ట్ డెవలప్ చేసుకుంటాడు.
ఉమ్,
అది ఓకే. నువ్వు గ్యామ్లింగ్ బెట్టింగ్ యాప్‌లో టెలిగ్రామ్ లింక్ ఓపెన్ చేసి ఆడు దాంట్లో ఆడు బొక్కలోకెళ్ళి కలుగులో ఎలక దూరినట్టు ఎర్రిపూక నువ్వు దాంట్లోకెళ్ళి డబ్బులు ఇన్వెస్ట్ చేస్తాడు.
ఉమ్.
ఏం చేస్తాడు? నీకేమైనా చెప్తున్నాడాడు? డబ్బులు ఏం చేస్తున్నాడు ఆడు?
ఆ,
ఏం బెట్టింగ్లు రా, ఏం గేమ్లు రా ఇవి? తింగర్లని జుడకలారా. మళ్ళీ మేము ఇన్ని ఫాలో అయ్యాం, లాస్ అయిపోయాం అని ఎదవేడుపు.
ఆ,
ఎందుకు? ఆడు పెట్టమన్నాడు. సంక నాకబడ్డాడు లాగుతారా? నా సంక నాకన్నట్టు లాగుతారా? సిగ్గు ఉండాలి. డబ్బులు ఆడు పెట్టమన్నాడు, ఈడు పెట్టేశారు.
ఆ,
పోనీ అఫీషియల్ యాప్లా మినిమం సెన్స్ ఉండాలి కదా. అయ్యేవో ప్రైవేట్ లింకులు, ప్రైవేట్ యాప్లు.
ఉమ్.
అవి ప్లే స్టోర్లో ఉండవు, లేదంటే దీంట్లో ఉండవు, యాప్ స్టోర్లో ఉండవు. నీకు అక్కడే తెలిసిపోతుంది, ప్లే స్టోర్లో యాప్ స్టోర్లో లేవంటే ఫేక్ అని. నీకు
వాళ్ళు అందుకనే లింక్ బయోలో ఉంటది అని అంటారు.
బయోలో ఉంటుంది, గుద్దలో ఉంటుంది, తీసుకోండి అని చెప్పి. పిచ్చి సన్నాసులు. వీళ్ళకి బోకుగా ఇన్ఫ్లుయెన్స్. ఇప్పుడు జనం సొమ్ము పోగా నిజంగా ఈ యూట్యూబ్ వీడియోలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నిజంగా వీడు అంత వీడియోలు డబ్బులు వస్తుందని చెప్తున్నాడు కదా.
అసలు వీడియో ఎవరో చెప్పరు కదా.
ఆడెవడో వాళ్ళ ఆవిడ షాపింగ్ డబ్బులు అడిగితే ఈ మనిషి మహామనిషి అసలు గ్రేట్. అసలు నిమిషాల్లో ల్యాప్టాప్ ఓపెన్ చేసి టక్ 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 కొట్టేసి డబ్బులు తెచ్చేస్తాడు 30,000 ఎంతో.
30 అడిగితే 40 ఇస్తాడు.
మళ్ళీ 10,000 ఎక్స్ట్రా, మళ్ళీ 10,000 ఎర్రిపూకులు తీయాలి కదా. అసలు కడుపుకి అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా మీరు? ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నారు అసలు? ఇలా ల్యాప్టాప్ ఓపెన్, అసలు ల్యాప్టాప్ ఓపెన్ చేయడం రాదు చాలా మందికి నిజంగా. ఇదొక టాలెంట్.
దానికోసం ల్యాప్టాప్ కొంటాడేమో దానికోసం సపరేట్ బెట్టింగ్ వేయడానికి.
ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఇలా నొక్కితే 30,000 40,000 వస్తాయని తెలియక పాపం చాలామంది పాపం బిజినెస్ మ్యాన్లు కూడా వాళ్ళు ఎర్రిపూకులు నిజంగా. అదానీ అంబానీలు కూడా వీడి దృష్టిలో.
ఆ,
వాళ్ళు ఎందుకు ఇంకా గుట్టలు చింపేసుకోవడం, ఇంకా
ఉమ్,
వాళ్ళు కూడా ల్యాప్టాప్ ఓపెన్ చేసి టిక్కు టిక్కు నొక్కితే వచ్చేస్తాయి ఉంటాయి కదా. ఇంకా వాళ్ళైతే ఇంకా దారుణంగా సంపాదించవచ్చు కోట్లు కోట్లు. సినిమా వాళ్ళు ఒళ్ళు హోనం చేసుకుని రిస్క్ స్టంట్లు చేసి సినిమాలు ఎందుకు చేయడం?
ఉమ్,
వాళ్ళు కూడా ల్యాప్టాప్ ఓపెన్ చేసి టిక్కు టిక్కు కొడతా వచ్చేస్తాయి కదా డబ్బులు.
అవును కదా. 4 కోట్లు 5 కోట్లు అది అని.
నిజంగా ఇలా తింగర సన్నాసులు కాకపోతే జనం ప్రజలు కూడా ఆలోచించాలి.
ఉమ్,
అరే మగ్గు నా కొడకల్లారా, డబ్బులు ఎలా పోతున్నాయని ఆలోచించాలి. ఆ టిక్కు టిక్కు ల్యాప్టాప్ ఓపెన్ చేసాడు, గేమ్ ఏదో ఆడేసాడు, డబ్బులు వచ్చేసినాయి.
ఉమ్,
డబ్బులు వచ్చేసినాయి అంటే అవతలవాడికి పోయినట్టే కదరా. ఇందులో వ్యాపారం, ఇది వ్యాపారం కాదురా, మోసం.
ఉమ్,
ఒకడు సొమ్ము నువ్వు తినేస్తున్నట్టు. వ్యాపారం అంటే నువ్వు ఒక ప్రొడక్ట్ ఇచ్చి ఆడి దగ్గర డబ్బులు తీసుకుంటావు, లేదంటే వాడు నీకు ప్రొడక్ట్ ఇచ్చి నువ్వు వాడికి డబ్బులు ఇస్తావు.
ఉమ్, ఉమ్.
ఇది కదా జరగాల్సింది.
అవును.
నా ఇదేమీ జరగకుండా పాపం నువ్వు బెట్టింగ్ అంటే అవతలోడు కాస్తాడు, నువ్వు కాస్తావు, ఇద్దరు కొట్టుకుంటారు, ఒకడు సత్తాడు.
ఉమ్.
ఆడి కడుపు కొట్టి నువ్వు తిని నువ్వేం బాగుపడతావురా, ఏం మనిషివిరా నువ్వు? ఇలాంటి వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్లో తప్పు లేదు. నేను మోసం మోసం చేయడంలో ప్రతి మనిషికి అత్యాస దురాశ పోవాలి.
మళ్ళీ అవును, వీళ్ళంటే ప్రమోట్ చేస్తారు ఓకే, వీళ్ళంటే తెలియదు, చిన్న చిన్న వాళ్ళు డబ్బుల కోసం ఆశపడి ఉంటారు. వీళ్ళు సెలబ్రిటీలు కూడా ప్రమోట్ చేస్తారు కదా.
వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఏంటి పెద్ద వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ప్రకాష్ రాజుకి కూడా తెలియదంట మాయకి. ప్రకాష్ రాజ్ మాయ కూడా సారీ చెప్పాడు. ఆయనకి తెలియదంట బెట్టింగ్లు అంటే నాకు ఇది లీగలో ఇల్లీగలో తెలియదు, నాకు ఇది జనాలు మోసపోతారని తెలియదు. అయ్య బాబాయ్ పత్తిత్తు పోలీసు వ్యవహారం అందరూ సెలబ్రిటీలు అరెస్ట్ అవుతుంది తెలిసేసరికి ఇలాగ ఉంటుంది వ్యవహారం.
ముందే వీడియోలు రిలీజ్ చేస్తున్నారా? ఏం తెలియదు అంటే అంత సారీ చెప్తున్నారు కదా, మాకు తెలియదు చేశాము అని.
తెలియదు వీళ్ళ ఎర్రిపప్పులు, వీళ్ళకి ఏమీ తెలదు. వీళ్ళని కాదు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు, స్టార్ క్రికెటర్లు కూడా.
ఉమ్, ఉమ్,
అవి నాకు నిజంగా తిక్క. గవర్నమెంట్ కూడా లీగల్ ఇల్లీగల్ betting apps అని చెప్తుంది. గవర్నమెంట్ అప్రూవ్డ్ బెట్టింగ్ యాప్లు అంట, ఈ ప్రైవేట్ వాళ్ళు చేసి ఏమో ఇల్లీగల్ యాప్లు అంట.
ఉమ్.
అందులో వాళ్ళు పెట్టుకుని వాళ్ళు బాగుపడకూడదంట, గవర్నమెంట్ బాగుపడాలంట.
అంటే వాళ్ళకి పే చేయాలేమో అదే.
ఇదేం రూలు, ఇదేం దరిద్రం? మందు సిగరెట్టు తాగొద్దని చెప్పి లేబుల్ వేసేస్తుంది. మళ్ళీ మనం థియేటర్కి వెళ్తేనేమో మందు సరే అమ్మేస్తుంది, సిగరెట్టు మందులు అమ్మేస్తుంది విచ్చలవిడిగా. ఏ థియేటర్కో సినిమా చూద్దాం ఎంజాయ్ చేద్దాం కాసేపు అనుకుంటే కింద మందు తాగితే ఆలికర్ర లవట బొక్క నా చంద్రుడి రెండు గాజులు అమ్ముకున్నాను, ఈ లవడాగాడి పంచాయతీ మాకెందుకు? 10 నిమిషాలు బొక్క మాకు ఎందుకు? మాకు ఇది, మాకు ఈ దెబ్బలు ఎందుకు? ఏదో గవర్నమెంట్ కాకపోతే మనకి ఎందుకు ఇది?
అక్కడ అక్కడ ఏదో దగ్గర వేయాల్సింది వెయ్యాలి అలాంటి
ఆ లవడా గుట్కా, ఆ కైని పాన్ పరాగ్ మాకెందుకు? ఆ లవడాగాడి ఫేస్ చూసి మాకు ఉన్న మూడు తెంగుద్ది సినిమా చూడాలన్న మూడు.
బార్ షాప్ దగ్గర వేయాలి ఇలాంటివన్నీ దారుణంగా దారుణమైన వేయాలి.
అక్కడ వేస్తే సేల్స్ పడిపోతే గవర్నమెంట్కి బొక్క పడిపోద్ది. సీరియస్గా తీసుకొని మానేసినా మానేస్తారు వీళ్ళు.
వాడు తాగితే ఏమైంది అని చెప్పి వాడు
లేదు నీకు ఎదురుగా ముఖేష్ వచ్చి నా చేతి రెండు నా పేరు ముఖేష్, నేను ఇక బహుశా బతకలేను అని చెప్పినా సరే ఎవడు వినడు. పోరా పుంకా.
ఎవర్రా నువ్వు? ఇది ఇది మన ఇండియన్ సైకాలజీ. నేను నేను మగ్గు కుడిసిపోయిన మీరన్నా బాగుపడండిరా అంటే, "ఏ, ఉండవా, ఎంజాయ్ చేసావు లైఫ్ని, మమ్మల్ని ఎంజాయ్ చేయనివ్వా" అని అంటారు. ఇది this is India.
నువ్వు తాగేసి సరిపోద్దా? సరే.
నువ్వు నీ వయసులో ఉన్నప్పుడు నువ్వు అందరూ తాగేసి ఎంజాయ్ చేస్తావు. ఇప్పుడు ఏదో పడిపోయావు, మమ్మల్ని ఎంజాయ్ చేయనివ్వబెట్టి ఒరే మొగ్గు నువ్వు నాకులాగా అయిపోతామనరా, ఏ లడవా, నువ్వు నీకు అయిపోతావేంటి, కింగు బొంగేం కాదు, నీకు ఉంటుంది రే, నీకుంది. ఇలాగా గవర్నమెంటు
ఉమ్,
రెండు పడవల మీద కాలేస్తుంది. ఒక చేత్తోనేమో ప్రజలు ఆరోగ్యం సంక్షేమం మాకు ముఖ్యం అంటది, ఇంకో చేత్తో తాగండి లంజోడకలారా తాగి సావండి, మాకు డబ్బులు రావాలి, ఈ డబ్బులే మీకు మళ్ళీ ఇవ్వాలి, మీరు వెళ్ళి హాస్పిటల్లో చేరాలి.
ఉమ్, ఉమ్,
ఇది ఇలాగా మందు సిగరెట్ ప్రమోట్ చేస్తుంది, చైనీ గుట్కా పానీ ఇవన్నీ చేస్తుంది.
ఉమ్,
మళ్ళీ సినిమా థియేటర్ దగ్గర పెద్ద పెద్ద అక్షరాలు పెట్టి మనకి మళ్ళీ మనకి సూచనలు సలహాలు ఇవ్వడం.
ఉమ్,
మళ్ళీ అది చాలదంటే మళ్ళీ బెట్టింగ్ యాప్లు. ఆ మందు సిగరెట్ తాగినోడు తాగుతాడు, లేదంటే లేదు. అది అది వేరే.
ఉమ్.
డబ్బులు సంపాదించాలని ఆశ ప్రతి ఒక్కడికి ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు నీకే ఉంది, నీకే పుట్టింది ఆశ ఏదో సలహాలు అది. నువ్వు నాకు ఫోన్ చేసి ఇప్పుడు బెట్టింగ్ యాప్లు పెడితే లాభమేనా అని అడిగావు.
అదే.
లాభమే అంటే ఎవరికి లాభం?
ఉమ్,
ఆడికే లాభం, పెట్టినోడికే లాభం, అది గవర్నమెంట్కి లాభం.
ఉమ్,
ఇవన్నీ ఏంటంటే చెప్తున్నాను కదా, బొక్క, శుద్ధ బొక్క. ఇది గవర్నమెంట్ కూడా ఆడిస్తున్న నాటకం లాగా ఉంటుంది అంతే. గవర్నమెంట్ కూడా సెలబ్రిటీలతో ఇలా ప్రమోట్ చేసి బోల్డు డబ్బు తెంగేస్తుంది. 140 కోట్ల మంది ఉన్నారు.
ఉమ్.
అందులో కనీసం ఒక 20 కోట్లు, 30, 50 కోట్ల మంది అన్నా పెట్టరా? బెట్టింగ్ యాప్లు ఆడరా? పోనీ 20 కోట్ల మంది ఆడరా?
వస్తారు వస్తారు.
ఈజీగా ఆడతారు.
డ్రీమ్ ఎలెవెన్ అని కూడా ఉంటది.
ఇవన్నీ ఇదే, ఇదంతా ఒక సర్కస్, మనుషులతో ఆడిస్తున్నారు ఒక సర్కస్ అంతే.
ఉమ్,
మొన్న మనకేంటంటే మధ్యతరగతోడు పేదోడు అయిపోతున్నాడు, పేదోడు మరింత పేదోడు అయిపోతున్నాడు, ఉన్నవాడు మాత్రం ఉన్నవాడు అవుతున్నాడు.
ఉమ్, ఉమ్.